సార్, పిఎం గారు, మోడీ గారు అప్పుడే స్టార్ట్ చేశారా పశ్చిమ బెంగాల్ ఎలక్షన్ క్యాంపైన్? ఇంకా టైం ఉంది కదా సార్, ఇప్పుడు ఎందుకు స్టార్ట్ చేయడం? ఏమైంది? నిన్న పార్లమెంట్లో మీరు వందే మాతరం మీద చర్చ పెట్టారు. సరే, అది మనం జాతీయ గేయమే, మా అందరికి దాని మీద చాలా గౌరవం ఉంది, మర్యాద ఉంది, మేమందరం దాన్ని పాడుకొని ఇక్కడ దాకా వచ్చాము. ఓకే, ఒప్పుకుంటాం. ఏం సార్ ఇంత అర్జెంటుగా మీకు మీరు 12 ఏళ్లలో గుర్తుకు రాని జాతీయ గీతం ఈరోజు ఎందుకు గుర్తొచ్చింది? ఇప్పుడు దాకా ఇన్ని రోజులు గుర్తు రాలేదా? సడన్గా ఇప్పుడే దాని మీద ఎందుకు ప్రేమ పుట్టుకొచ్చింది? నాకైతే ఏదో తేడా కొడుతుంది సార్, అర్థమైందా? నాకు కొట్టిన తేడా ఏంటి? ఇది కాకుండా వేరే అంశాలని తప్పు అది పక్కదారి పట్టించడానికి దీన్ని ఎందుకు పెట్టారు? మిగతా ఉన్న హాట్ హాట్ ఇష్యూస్ ఏంటి అని నేను అన్నీ ఒక ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్ అప్లోడ్ చేశాను. అక్కడికి వెళ్ళి మీరు చూడండి, చూసి మీ అభిప్రాయం చెప్పండి. అక్కడ దాకా వెళ్ళలేకపోతే దీంట్లోనే జస్ట్ ఈ షార్ట్లోనే రిలేటెడ్ వీడియో ఇక్కడ అటాచ్ చేశాను. జస్ట్ ప్లే బటన్ నొక్కి చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. Okay, thank you.